Ram Talkకి తిరిగి స్వాగతం. మరో మూడు రోజుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద పండగ జరగబోతాం. మన జీవిత కాలంలో ఎప్పుడూ చూడనటువంటి పండగ మహాకుంభమేళ. నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే కుంభమేళ. అర్ధ కుంభమేళ, కుంభమేళ, మహాకుంభమేళ. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేటువంటి అతి పెద్ద పండగ, ప్రపంచంలోనే అతిపెద్ద పండగ. దీనికి ఏర్పాట్లు సంవత్సరం క్రితం నుంచే మొదలైనాయి. అసలు ఈ పేరుతోటి ప్రయాగరాజ్ నగరానికి కొత్త శోభలు సంతరించాయి. అనేక మౌలిక సౌకర్యాలు కొత్తగా వచ్చాయి. రోడ్లు కావచ్చు, రోడ్డు బ్రిడ్జీలు కావచ్చు, అండర్ పాసులు కావచ్చు, ఒకటేంటి ఆ పేరుతోటి వాళ్ళ ప్రయాగ్రాజు రూపురేఖలు మారిపోయినాయి. గంగా నది మీద కొత్త వంతెనే వచ్చేసింది. మొత్తం ఒక అంచనా పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులతోటి జరిగింది అభివృద్ధి పనులు. పదిహేడు వేల కోట్ల రూపాయలు. అందులో ఏడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం తరఫునైతే దాదాపు అంతే మ్యాచింగ్గా కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. కేంద్ర ప్రభుత్వం మౌలిక సౌకర్యాలు అవైతే తాత్కాలికమైనవి కాదు, ఈ కుంభమేళా కాదు, రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ, తర్వాత విమానాశ్రయాల ఆధునికీకరణ, ఒక్క రైల్వేలకే మూడున్నర వేల కోట్లు ఖర్చు పెట్టింది. అసలు ఎన్ని రైళ్ళు వస్తాయి అసలు తలుచుకుంటే అసలు మూ పదమూడు వేల రైళ్లు ఈ నలభై ఐదు రోజులు జరుగుతాయి. ఫిబ్రవరి జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు పదమూడు వేల ట్రైన్లు, మూడు వేల ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇరవై మూడు సిటీస్ నుంచి ఏ ఎయిర్ కనెక్షను ఫ్లైట్స్ వేయబోతున్నారు. అసలు ప్రపంచంలోనే అతిపెద్ద తాత్కాలిక నగరం నిర్మించారండి. ఇంకేం అవసరం లేదు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ చేయలేని పని ఇది. ఎందుకంటే ఒక ఒక లక్ష డెబ్భై ఐదు వేల అధునాతన టెంట్స్. టెంట్స్ అంటే ఏదో మనం చూసే కాదు, చూడండి అక్కడ అసలు ఆ ఫోటోలు చూస్తుంటేనే అదిరిపోతా ఉంది. లక్ష డెబ్భై ఐదు వేల టెంట్స్ కడుతున్నారు, కట్టారు ఆల్రెడీ. ఆ లైట్ల్లో దేదీప్యమానంగా నైట్ టైం ఫోటోలు కూడా వస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు. లక్ష యాభై వేల టాయిలెట్లు కట్టారు.
దీన్ని మెయింటైన్ చేయటానికి పదివేల స్వచ్ఛ మిత్రలు పనిచేస్తున్నారు. ఇరవై ఐదు వేల డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు. డెబ్బై ఐదు వేల ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేశారు. ఇక రోడ్లు, షటిల్ బస్సులు, వాటర్ ఏటీఎంస్ రెండు వందలకు పైగా వాటర్ ఏటీఎంస్ ఏర్పాటు చేశారు. గోదావరి, గంగా నది, యమునా నది మీద ముప్పై పంటూన్ బ్రిడ్జెస్ కట్టారు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో. మొత్తం నాలుగు వేల హెక్టార్లలో ఇరవై ఐదు సెక్టర్లు ఉంటుంది తాత్కాలిక నగరం. ఒక్క నదీ ఘాటే పన్నెండు కిలోమీటర్లు ఏర్పాటు చేశారు. పార్కింగ్ అండి, కార్లు కానీ బైకులు కానీ పార్కింగ్కే పద్దెనిమిది వందల యాభై హెక్టార్లు. అభూతో న భవిష్యత్. అయితే ఇంత అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ప్రతిపక్ష నాయకుడు అఖిలేష్ యాదవ్ అసలు ఇదంతా శుద్ధదండగా, ప్రభుత్వం ఖర్చు పెట్టడం ఏంటి? అవును, ఎందుకంటే అయోధ్యకి రామాలయం ప్రభుత్వం ఖర్చు పెట్టాల, రామాలయ ఖర్చు అంతా కూడా భక్తులు ఇచ్చినటువంటి ట్రస్ట్ డబ్బులతోనే కట్టారు. సో ఇవాళ మీరు దీనికి ఎందుకు ఖర్చు పెడుతున్నారు అంటే యోగి ఆదిత్యనాథ్ ధీటైన సమాధానం ఇచ్చాడు. ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టి రెండు లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్నాను అఖిలేష్ యాదవ్ అన్నాడు. నిజమే మరి. మీరు ఒకవైపు ప్రయాగ్రాజ్కి పెట్టేటువంటి పెట్టుబడులన్నీ శాశ్వతం, శాశ్వతం, అవి ఎప్పుడూ అట్లనే ఉంటాయి ప్రయాగ్రాజ్ నగరానికి. కానీ మహాకుంభ నగరం ఏదైతే తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నారో ఒక ఐదు వేలు అనుకోండి తాత్కాలిక పెట్టుబడులు, ఇవి తాత్కాలికంగా క్రియేట్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ టాయిలెట్స్ కానీ ఇవన్నీ తర్వాత తీసేస్తారు. కానీ నాకు వచ్చే వ్యాపారం రెండు లక్షల కోట్లు అని చెప్తున్నాడు ఆయన. దానికి ఆయన ఈ ఉదాహరణలు చెప్పాడు. ఉదాహరణ చెప్తాను నేను, ఆయన చెప్పిన మీకు తెలియాలి తెలుగు ప్రజలకు కూడా. రెండు వేల పదిహేడుకు ముందు వారణాసికి వచ్చేటువంటి యాత్రికులు యాభై లక్షలు, కేవలం యాభై లక్షలు. ఇరవై ఇరవై నాలుగులో వారణాసికి వచ్చినటువంటి యాత్రికులు పదహారు కోట్లు, పదహారు కోట్లు. చూడండి అసలు ఎక్కడెక్కడ పోలికే లేదు. రెండు వేల పదహారులో అయోధ్యకు వచ్చినటువంటి యాత్రికులు కేవలం రెండు లక్షల ఎనభై మూడు వేలు. ఇరవై ఇరవై నాలుగులో అధికారిక లెక్కలు సెప్టెంబర్ వరకు అందినాయి. జనవరి టు సెప్టెంబర్ వరకే పదమూడు కోట్ల యాభై ఐదు లక్షలు. ఎక్కడ పోలిక? దీనివల్ల వచ్చేదేంటి? వచ్చేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాడతారు, అది ఏ ట్రాన్స్పోర్ట్ అయినా కానివ్వండి, హోటళ్ళు వాడతారు, రెస్టారెంట్స్, తర్వాత ఉండటానికి హోటళ్ళు వాడతారు, షాపింగ్ చేసుకుంటారు. ఒక అంచనా ప్రభుత్వం చేసినటువంటి సర్వేలో వచ్చిన అంచనా ప్రకారంగా సగటున ఒక యాత్రికుడు ఐదు వేల రూపాయలు ఖర్చు పెడతాడట. మరి కోట్ల మంది వస్తున్నారు ఇవాళ. ఒకనాడు లక్షల్లో వచ్చేవాళ్ళు వాళ్ళ కోట్ల వస్తున్నారు. సగటున ఐదు వేలు ఖర్చు పెట్టేటట్టయితే ఈ లెక్కన కేవలం వారణాసి నగరానికి ఇరవై ఇరవై నాలుగులో వచ్చిన వ్యాపారం ఎనభై వేల కోట్ల రూపాయలు. ఎనభై వేల కోట్ల రూపాయలు. ఇదేదో కేవలం హిందువులు అనుకోవటం పొరపాటు. ఉదాహరణకి వారణాసి తీసుకోండి, మీకు బెనారస్ శారీస్ షాపుల్లో ఎక్కువ భాగం ముస్లిమ్స్ ఉన్నాయి. ఎంతమందికి తెలుసో లేదో ఇది. మరి వాళ్ళందరి వ్యాపారం ఇబ్బడి ముబ్బడైపోయింది, ఇబ్బడి ముబ్బడైపోయింది. ఇందుట్లో మతం లేదు. ప్రతి ఒక్కరికి ఒక్క ఇదే కాదండి, అసలు ఇవాళ Uttar Pradesh ఆ లెక్కన మొత్తం అట ఇరవై ఇరవై నాలుగులో అరవై కోట్ల మంది ఆధ్యాత్మిక యాత్రికులు దర్శించుకున్నారు Uttar Pradesh ని. అరవై కోట్ల మందిని. ప్రపంచానికే స్పిరిచువల్ క్యాపిటల్ అయిపోయింది ఇవాళ. ఇవి రెండు రకాలు జరుగుతున్నాయి, పుణ్యము పురుషార్థము. భక్తులు పుణ్యం కోసం అక్కడికి వెళ్తున్నారు, ప్రభుత్వానికి విపరీతమైన ఇబ్బడి ముబ్బడి ఆదాయం వస్తూ ఉంది. వ్యాపారస్తులకు కూడా ప్రభుత్వానికి వస్తుంది, వ్యాపారాలు పెరుగుతున్నాయి. అసలు Uttar Pradesh జీడిపినే పెరుగుతుంది దీనివల్ల. మరి దీన్ని ఏమంటారు? ఒక్క ఇంకొక ఉదాహరణ చెప్పాడు ఆయన. అయోధ్యలో కొత్తగా నూట యాభై హోటళ్ళు రిజిస్టర్ అయినాయి ఒక్క సంవత్సరంలో. నూట యాభై హోటళ్ళు వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఒకటిన్నర సంవత్సరాల్లో వచ్చేసింది. అంత వ్యాపారం జరుగుతూ ఉంది. దీన్ని అసలు ఇప్పుడు జరగబోయే మహాకుంభమేళాకి రెండు డజన్లకు పైగా ప్రఖ్యాత ప్రపంచ ప్రఖ్యాత విద్యా సంస్థలు, దానికి సంబంధించిన ప్రొఫెసర్లు, విద్యార్థులు అందరూ వచ్చి అక్కడ తిష్ట వేశారు. ఇప్పుడు స్టడీ చేస్తున్నారు, అసలు దీన్ని ఎలా ప్లాన్ చేశారు, ఇంత పెద్ద తాత్కాలిక నగరాన్ని ఎలా ప్లాన్ చేశారు, ఎంతమంది వస్తున్నారు, దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మీద వచ్చేటువంటి ప్రభావం ఎంత, ఇవన్నీ స్టడీ చేయడానికి హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, మీరు ఒకటి చెప్పండి, Delhi school of London school of economics, పెద్ద పెద్ద సంస్థలు అన్నీ వస్తున్నాయి అక్కడికి. అందరూ వచ్చేసారు ఆల్రెడీ. They are studying. అసలు ఏంటిదంతా? ఇదొక ప్రపంచంలోనో ఓ పెద్ద వింతగా తయారైంది వాళ్ళ మహాకుంభమేళ. నో, ఇది యోగి కాబట్టే చేయగలిగాడని జనం అనుకుంటున్నారు. అదే అఖిలేష్ యాదవ్ ఉంటే పట్టించుకునేవాడు కాదు, ఏదో తా అరకొర సౌకర్యాలే కల్పించేవాడు అనేది అంతకుముందు జరిగింది అదే కదా. యోగి వచ్చిన తర్వాతనే దీనికి ఇంత ప్రాశస్త్యం వచ్చింది. సో ఇవాళ ఆయన చెప్పింది ఏంటంటే, ఓర్వలేని వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మన జీవిత కాలంలో ఎప్పుడూ చూడని అనుభూతిని ఆహ్వానించండి, ఆ అనుభూతిని అనుభవిద్దాం, దీన్ని నభూతో నభవిష్యత్తుగా గుర్తుపెట్టుకుందాం. ఇది యోగి ఆదిత్యనాథ్ చెప్పింది. రెండు మూడు రోజుల్లో జరగబోయే ఈ ప్రపంచపు అతి పెద్ద పండుగని ఒక్కసారి వెళ్ళగలిగిన వాళ్ళు వీక్షిస్తారు, లేదంటే టీవీల్లోనైనా సరే చూడగలుగుతారు. మొత్తం మీద నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చేటువంటి ఏకైక అతి పెద్ద పండగ ఈ మహాకుంభమేళ. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.